మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న యూట్యూబర్ హర్షసాయిపై బాధితురాలు మరోసారి ఫిర్యాదు చేశారు. ఉదయం నుంచి harsha sai తనకు మెయిల్స్ పంపిస్తూ వేధిస్తున్నాడని నార్సింగ్ పిఎస్లో ఆమె కంప్లైంట్ చేశారు. harsha sai తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని, రెండు కోట్ల రూపాయల డబ్బులు కూడా తీసుకున్నాడని ఇప్పటికే ఆమె కేసు పెట్టారు. బాధితురాలి నుంచి నార్సింగ్ పోలీసులు కొన్ని ఆధారాలను సేకరించారు. మరికొన్ని ఆధారాలను సమర్పించాలని కోరారు. అయితే ప్రస్తుతం నిందితుడు harsha sai పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న యూట్యూబర్ హర్షసాయిపై బాధితురాలు మరోసారి ఫిర్యాదు చేశారు. ఉదయం నుంచి harsha sai తనకు మెయిల్స్ పంపిస్తూ వేధిస్తున్నాడని నార్సింగ్ పిఎస్లో ఆమె కంప్లైంట్ చేశారు. harsha sai తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని, రెండు కోట్ల రూపాయల డబ్బులు కూడా తీసుకున్నాడని ఇప్పటికే ఆమె కేసు పెట్టారు. బాధితురాలు నుంచి నార్సింగ్ పోలీసులు కొన్ని ఆధారాలను సేకరించారు. మరికొన్ని ఆధారాలను సమర్పించాలని కోరారు. అయితే ప్రస్తుతం నిందితుడు harsha sai పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, హర్షసాయిపై మరోసారి కేసు నమోదైనట్లు తెలుస్తా ఉంది. బాధితురాలు మరోసారి నార్సింగ్లో పోలీస్ కేసు పెట్టారు. దీని మీద సమాచారం ఏంటి?
పోలీసులు harsha sai గురించి ఆ గాలింపు చర్యలు చేపట్టారు. ముందుగా అతను ఏపీలో ఉన్నట్లుగా దీనికి సంబంధించి పోలీసులకు సమాచారం వచ్చింది. అక్కడికి ఒక మూడు ప్రత్యేకమైన బృందాలు కూడా వెళ్ళాయి. అయితే ఆ harsha sai తనను ఆ అత్యాచారం చేశాడు, అంతేకాకుండా వేధింపులకు గురి చేశాడని చెప్పి కూడా ఒక బాధితురాలు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. నమోదు చేసిన దాని తర్వాత ఆ harsha sai ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ అమ్మాయికి మెయిల్స్ పంపిస్తూ వేధింపులకు గురి చేస్తున్నారు. కేసుకు సంబంధించి ఆ యొక్క విత్డ్రా చేసుకోవాలనే సంబంధించి ప్రధానంగా మెయిల్స్ వస్తున్నట్టుగా పోలీసులకు మరోసారి బాధితురాలు కూడా చెప్తుంది. దీంతో పాటు ఆమె స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేశారు. అంతేకాకుండా వైద్య పరీక్షలకు సంబంధించిన రిపోర్ట్స్ కూడా నార్సింగ్ పోలీసులు తెప్పించారు. మొత్తానికి harsha సాయిని త్వరలో పట్టుకుంటామని చెప్పి మరో పోలీసులు చెప్తున్న నేపథ్యంలో గాలింపు చర్యలు కూడా చాలా ముమ్మరంగా చేశారు. అయితే ఈ నేపథ్యంలో harsha sai సంబంధించి కావచ్చు, ఇంకా అతనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు కేసులో, దానిపైన కూడా ఆరా తీస్తున్నామని కూడా పోలీసులు చెప్తున్నారు. సాక్ష్యాధారాలు కూడా పోలీసులు దీనికి సంబంధించి పరిశీలిస్తున్న పరిస్థితి కూడా గమనిస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం harsha sai పైన మరోసారి బాధితురాలు పోలీస్ స్టేషన్ వచ్చి ఫిర్యాదు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే తనకు మెయిల్స్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నాడు సంబంధించి దానిపైన కూడా పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేసింది.
Right Pavan, thank you for updates.